Audio Jungle. Audio Jungle.
Vijayawada, ఇప్పుడు ఇక్కడ వైజాగ్ వచ్చున్నాము. We are very excited. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ వైజాగ్ వచ్చినది. ఇంత మంచి సిటీలో ప్రమోషన్ కోసం మీ అందరినీ మీట్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ ఫిలిం ఇంత ప్రమోషన్ ఇంత సక్సెస్ఫుల్గా ఆంధ్ర తెలంగాణలో జరుగుతుందంటే అదికి మన చియాన్ గారే కారణం. చియాన్ గారు అంత ఎఫర్ట్ ఈ ఫిలిం కోసం, అంత సపోర్ట్, అంత ప్రమోషన్లో ఈ ఫిలింని అందరి దగ్గర తీసుకెళ్తున్నారు. ప్రతి స్టూడెంట్స్ మధ్యలో, ప్రతి యూత్ మధ్యలో, అన్ని పబ్లిక్ మధ్యలో ఈ ఫిలిం ఇప్పుడు చూసారంటే ఈ 15th ఆగస్ట్కి 4 ఫిలిం ఇక్కడ తెలుగులో రిలీజ్ అవుతుందంటే మన ఫిలిం కూడా అక్కడ టాప్లో ఎక్స్పెక్టేషన్లో ఉందంటే we are all very happy. అన్ని 4 ఫిలిం సక్సెస్ కావాలా, అందులో మా ఫిలిం కూడా ఒక టాప్ రేటింగ్లో ఉంది, అన్ని ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చూసినప్పుడు, అన్ని సర్వేలు చూసినప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది. And we are all very very happy. And ఇంత పెద్ద రీచ్ మీడియా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మీరు తీసుకెళ్లారు. మీడియా ఫ్రెండ్స్ అందరూ ఇంత పబ్లిసిటీ ఇచ్చి, ఇంత కవరేజ్ చేసి ఈ ఫిల్మ్ని ఇంత దూరం మక్కలు అన్ని పబ్లిక్ మధ్యలో ఇంక ఇప్పుడు ఈ ఫిల్మ్ కోసం ఎక్స్పెక్టేషన్ ఉందంటే అదికి మీకు కారణం. అందుకు మా తరపు నుంచి, స్టూడియో గ్రీన్ తరపు నుంచి ధన్యవాదాలు. And we have to thank Chiyaan Vikram garu for all his support and effort ఈ ఫిల్మ్ కోసం. Not just in the film, ఇప్పుడు ప్రమోషన్ కోసం అంత ఎఫర్ట్ చేసి ఇంత ఫిల్మ్ని ఇంత దూరం తీసుకొచ్చారు. అండ్ డే ఆఫ్టర్ టుమారో ఈ ఫిలిం అన్ని ఆల్ ఓవర్ ఇండియాలో పెద్ద ఒక నెంబర్ ఆఫ్ స్క్రీన్స్లో రిలీజ్ అవుతుంది. మీరు ఫిల్మ్ని చూసి సపోర్ట్ చేయడం మీ అందరి కోరిక వచ్చినాము. అండ్ ఈ ఫిల్మ్ డెఫినెట్గా మీకు నచ్చుతుంది. పా రంజిత్ గారు డైరెక్షన్లో మ్యూజిక్ చూశారు, జీవి ప్రకాష్ గారు అంత సూపర్ డూపర్ హిట్ మ్యూజిక్ ఇచ్చారు. ఆ సాంగ్ అన్నీ చాలా పెద్ద హిట్ అయింది. సో ప్రతి దాని ప్రతి ఎఫర్ట్, ప్రతి టెక్నీషియన్ అందరూ చాలా మంచిగా ఎఫర్ట్ చేశారు. మాళవిక మోహనన్ అంత చార్మింగ్, అంత బ్యూటిఫుల్, అంత చార్మింగ్ లేడీ ఇంత ప్రమోషన్లో మా కోసం సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు స్టూడియో గ్రీన్ తరపు నుంచి. అండ్ మొదటిసారిగా మీరు చూసారంటే ఒక ఫిలింలో ఒక ఫారెన్ యాక్టర్ ఉన్నారంటే వాళ్ళు వస్తారు, యాక్టింగ్ చేసి వెళ్ళిపోతారు. బట్ డేనియల్ గారు ఫ్రమ్ బ్రిటిష్, ఫ్రమ్ లండన్ నుండి వచ్చి ఈ ఫిలింలో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేయడం మాత్రం కాదు, ప్రమోషన్లో అన్ని ప్రమోషన్లో ఆయన పార్టిసిపేషన్ ఉంది. That is a big support to the film. And Daniel, Mister Daniel, we thank you so much for being with us and in all the promotion. We are really really happy to have you here. So 15th ఈ ఫిలిం మీరు చూడండి, ఆ తర్వాత మీకు నచ్చుతుంది. ఇండిపెండెన్స్ డే రోజు ఒక బ్రిటిష్ ఆయన 18th సెంచురీలో ఏం జరిగింది, 19th సెంచురీలో ఏం జరిగిందని ఒక మంచి స్టోరీ మీరు చూడబోతున్నారు. And we are very confident, అందరూ మేము కాన్ఫిడెంట్గా ఉన్నాము మీ ఫిలిం మీకు నచ్చుతుంది అండ్ బాగా రాస్తారు, బాగా ఈ ఫిలింని సక్సెస్ చేస్తారని ఒక నమ్మకం మాకు ఉంది, పెద్ద నమ్మకం ఉంది. We are waiting for 15th August మీ అందరినీ సపోర్ట్ కోసం. Thank you so much and thank you for coming and thank you for being a part of this press meet. Thank you.
So, <laughs> thank you. I'm so happy to be in this region. It is definitely one of the most beautiful regions in India. It's stunning. I was telling the guys how beautiful it is, and thank you so much for your welcome. This has been a long journey for us, for me, coming from England. I was invited over by Pa Ranjit, who phoned me one day and said, would you like to come to India to do an Indian film? Now, I've said this many times, but we are very ignorant in the West, very ignorant about Indian cinema, because everyone thinks it's just Bollywood, okay? And my education, and what should be the education of everyone else, is that each region in India has its own rich history and culture and film history, and learning about Tollywood and Kollywood.
ధన్యవాదాలు for waiting for us. We have been jumping from city to city, so we came directly from the airport and we're rushing to meet all of you. Thank you for coming here to meet us, speak to us about our movie Thangalaan. I have to start off by saying that I really like Telugu people. Some of my closest friends are Telugu. Telugu వాళ్ళు నాకు చాలా ఇష్టం. I think they're some of the most loving, kind people I've met. Thangalaan is more than a movie, I would say Thangalaan is a journey which is extremely close to my heart. We shot for the movie for close to 1 year. It's a big movie, it's a hard movie, multiple schedules, so it took a long time. And I had such an incredible experience, and I worked with such incredible people, including the amazing actors and producer <laughs> sitting with me on stage right now.
Pa Ranjit, or Ranjit sir as I call him, is a visionary director. He's a director I always wanted to work with. I love his movies and I love the fact that he writes such powerful roles for women, which not a lot of directors do. So he was a dream director for me. So to work with him was a very, very big, big thing for me, which I'm very grateful for. The fact that it had the iconic Chiyaan Vikram only made it better. And to get to know him as a person, we all know him as an actor since a lot of years. To get to know him as a person has been one of the most incredible experiences I've had. And I feel fortunate enough to call him one of my closest friends today. Apart from the fact that he's a fantastic co-star, so thank you, thank you, sir. Danny. <laughs> Danny boy. <laughs> Danny boy has come from London to a country, to a state, to the middle of nowhere where we were shooting. Absolutely no idea of the culture, the food, the people, the rules, the unspoken rules. And Danny boy has killed it. So <laughs> kudos to you <laughs> for adapting, for learning, for being such an incredible friend in that process. It's not easy. It's not easy. We all know that. This is one of the hardest films. When I started working on the film, it was so hard for me. Our initial 1 week, 2 weeks was so tough. I almost felt like giving up. I would come back to my room, I would cry <laughs> sometimes. And I would just be like, this is too hard. It's very hard to do the kind of stunts. I've never done stunts before. Physically, it was so
Sorry, కొద్దిగా లేట్ అయింది, రీజన్స్ చెప్పాము, but thank you for waiting. ఇది మొదటిసారి కాదు నేను ఇక్కడ రావడం. యాక్చువల్గా మరో చరిత్ర, ఏక్ దూజే కే లియే అన్నీ చూసి వైజాగ్ ఎప్పుడో అంత బంగారంగా ఉంది, అంత అందంగా ఉంది. ఎప్పుడు చూస్తే అది ఇక్కడ ఉండాలంటే నేను చాలా సేపు ఆలోచించాను. తర్వాత ప్రమోషన్స్, షూటింగ్ ఏమో వచ్చాను ఇక్కడ 2-3 సార్లు. So beautiful. And <clears throat> I'd like to thank Studio Green and Dhananjay and Gnanavel Raja for ఈ ప్రమోషన్స్ అండ్ అన్ని. We been meeting a lot of people. ఇక్కడ కూడా ఒక్కొక్క స్థలంలో కాలేజెస్, హోటల్ భోజనం తిన్నాము నిన్న విజయవాడలో. I mean ఒక్కొక్క రోజు ఒక్కొక్క సిటీలో ఉన్నాము. చాలా టైర్డ్గా, అసలు ఏం భాష మాట్లాడాలంటే నాకు అసలు తెలీదు.
<laughs> It's been very difficult. కానీ ఏం జరిగి ఏం వెళ్తే ఈ లవ్, ఈ ప్రేమ అంత బ్యూటిఫుల్గా ఉంది. కాలేజెస్ మంచి ఫీడ్బ్యాక్ ఫిల్మ్స్కి, తంగలానికి, పాటలకి. సో చాలా సంతోషంగా ఉంటున్నాము. ఈ పిక్చర్ గురించి మాట్లాడితే, మీరు క్వశ్చన్స్ అడిగితే నేను అప్పుడు మేము చెప్తాము. దాని లోపల I like to say that దీని దర్శకుడు రంజిత్ కబాలి చేశారు, మద్రాస్ చేశారు, సార్పట్ట పరంపర. It's a very serious film maker. ఆయన చేసిన పిక్చర్లో ఎప్పుడూ ఒక మెసేజ్ ఉంటుంది, లేకపోతే ఏదైనా సినిమాటిక్లీ బ్యూటిఫుల్గా, పవర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈయన పిక్చర్లో ఎప్పుడు చూస్తే ఆడవాళ్ళకి ఎప్పుడు మంచి ఇంపార్టెన్స్ ఉంది. ఒక్కొక్క పిక్చర్లో హీరోకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. దీంట్లో అంతకు మించి ఒక పవర్ఫుల్ రోల్ మాలవికకి, ఆర్తి అని చాలా పవర్ఫుల్. ఇది ఒక కొత్తగా ఒక మీరు అసలు చూడరు అలాంటి ఒక రోల్ పిక్చర్లో దీని వరకు. It's a very powerful role and బాగా చేశారమ్మా. Like, she's so good in it. మేమందరికీ ఇనిషియల్గా ఎలా చేస్తారంటే ఒక చిన్న ఒక సస్పిషన్ ఉంది. తర్వాత ప్రాక్టీస్ చేసి కొట్టడం, ఫైట్, గొడవ అన్నీ అంత బ్యూటిఫుల్గా చేసి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్. అండ్ ఇప్పుడు చూస్తే I think like నేను ఎప్పుడు చెప్తాను, బ్రూస్లీ సిస్టర్ అలాంటివి చేస్తుంది ఇప్పుడు. And she's fantastic in it. మీరు చూస్తే మీరు కూడా మీకు డెఫినెట్గా ట్రైలర్ చూసినప్పుడే మీకు తెలుసు కదా, ఏమో కొత్తగా ఉంది, వావ్ ఏంటమ్మా ఇలా ఉంటున్నారంటే. సో దీంట్లో బ్యూటిఫుల్గా ఉన్నారు, నాకు అట్ the same time కొంచెం భయంకరంగా ఉంటారు, భయం వస్తుంది చూస్తే. దీంట్లో పార్వతి కూడా ఉంటారు. పార్వతి చాలా very deep hard hitting roles చేశారు. ఈ పిక్చర్లో కూడా నా వైఫ్గా వస్తున్నారు. మీకు 5 పిల్లలు ఉంటున్నారు. అండ్ it's అప్పుడు కూడా ఒక రొమాన్స్, దీంట్లో ఒక బ్యూటిఫుల్ వైల్డ్ ప్యాషనెట్ రొమాన్స్ ఉంది. And I really look forward to the audience seeing this. Daniel is a very special friend, and నేను ఎప్పుడు I want tell you, Danny, I want take this opportunity. I'll tell you, I'll say it in Chennai. I've teased you a lot, and I think it all came from my heart, our hearts collectively. It's just that you give us that energy which is so contagious, and it's so, we love you, Danny. And నాకు నచ్చింది అక్కడి నుంచి వచ్చి బాగా చేశారు, బాగా నటించారు చాలా బాగా. బట్ ఏంటంటే It's very difficult అండి. ఇలాంటి ఒక టెరైన్లో కేజీఎఫ్లో షూట్ చేసాము. అక్కడ షూట్ చేసినప్పుడు తేళ్ళు ఉంది, పాము ఉంది, లైక్ టోటల్గా అంత హార్డ్గా, హాట్గా, మనకే అంత ఈ వేడి అంటే కొంచెం కష్టం అప్పుడప్పుడు. Because అసలు ట్రీస్ లేదు, షెల్టర్ లేదు, టెంట్స్ లేదు. ఒక్కొక్క సీన్ ఒక్క షాట్ లాగా చేశారు. సో అప్పుడు ఉన్నప్పుడు, అలా ఉన్నప్పుడు కట్స్ లేదు. So we couldn't rest between shots. So ఆ వేడిలో డానియల్ ఇప్పుడు కూడా ఎక్కడైనా కార్ నుంచి బయటకు వస్తే ఆయనకు అయ్యో చాలా హాట్గా ఉంది, హాట్గా ఉంది అంటాడు. అండ్ అప్పుడు ఎలా చేశారంటే తెలీదు. I'm saying how it's so very difficult for you to adjust to ఆ climate and how you really, that's the basic thing which have been your greatest fear, I think. It's not about anything else. అది ఒక సైడు. తర్వాత he became like an Indian. అందరితో భోజనం, మాట్లాడడం. Is a very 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 cool actor to be with. I will not talk. <laughs> We been having a great time and బాగా చేశారు. So it's really, and we have Pasupathi ఈ కాస్ట్ ఫుల్గా it is all performance oriented actors. So ఈ పిక్చర్ మీరు చూడినప్పుడు it will be like a slice of life. ఇదేమో పిక్చర్ అలాంటివి ఉండదు. అట్ the same time నా ఒకే ఒక పాయింట్ మాత్రం చెప్పాలి, and I finish my speech with that. ఈ పిక్చర్ చూస్తే చాలా రాగా ఉంది. It's a very raw film. కానీ దీంట్లో it is not about అది కాదు కథ. కథ is adventure. కథ ఒక మ్యాజిక్ ఉంది దాంట్లో, ఒక ఫ్యాంటసీ ఉంది, చిన్న చిన్న విషయాలు, అండ్ ఒక కమర్షియల్ సినిమాకి ఏం కావాలో అది అన్నీ ఉంది. And recently, not recently, for some time now, Telugu films, Telugu ఆడియన్స్కి ఒక మంచి టేస్ట్ ఉంది అంటే లోకంకి తెలుసు. Like whether it's Baahubali or RRR or Pushpa, ఒక్కొక్క పిక్చర్ ఒక వేరే ఒక రీతిలో చేస్తున్నారు. And so we very encouraged. ఇలాంటి ఒక పిక్చర్ డెఫినెట్గా నాకు శివపుత్రుడు, అపరిచితుడు, ఐ నాన్న, మల్లన్న అని డిఫరెంట్ డిఫరెంట్గా చేశాను. And I had a very good reception from here. చాలా thanks. I like to thank the Telugu వాళ్ళందరికీ ఒక పెద్ద ధన్యవాదాలు. ఏంటంటే ఇలా పిక్చర్స్ చేయనప్పుడు ఆడియన్స్ లవ్ ఇస్తే, సపోర్ట్ ఇస్తే వేరేం కాదు కదా, we don't వేరేం వద్దు, అది చాలు. So thank you so much for being such a lovable audience who love cinema. Cinema love కూడా కాదు, ఇట్స్ పిచ్చి కదా, సేమ్ పిచ్చి. నాకు ఏం పిచ్చి, మేమందరికీ ఏం పిచ్చి ఉందో అలాంటి ఒక పిచ్చి మీకు ఉంది. Thank you so much for that. And ఈ పిక్చర్ తంగలాన్ మీరందరికీ ఒక మన యూనిట్ నుంచి ఒక మంచి gift on Independence Day we'd like to give you. We sure will like it. Thank you very much.